ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise lord. అందరూ బాగున్నారా? ఈరోజు మనం రెండు ప్రాముఖ్యమైన విషయాలను ఫస్ట్ రీడింగ్లో కానీ సువిశేషంలో కానీ చదువుకుంటాం. ఏంటా రెండు ప్రాముఖ్యమైన విషయాలంటే, సమయం లేదు కాబట్టి ఇప్పుడు మీకు ఈ వాక్యం అంతా చదివి వినిపించే సమయం లేదు కాబట్టి నేను వివరిస్తున్నాను. మొదటిది, క్రీస్తు ప్రభువారు పునరుత్థానమైన తర్వాత ఆయన శిష్యులకు దర్శనం ఇవ్వటం. ఇది మనం సువిశేషంలో చదువుకుంటాం. ఇక రెండవది, మనం అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి చూస్తే పేతురు గారి ప్రసంగం చాలా ప్రాముఖ్యమైన ప్రసంగాన్ని మనం అక్కడ ఆలకిస్తూ ఉంటాం. ఏంటి రెండు విషయాల్లో ఉన్న ప్రాముఖ్యత అంటే, ఇక్కడ క్రీస్తు ప్రభు తను మూడున్నర సంవత్సరాలు ఆయనతో పయనించిన పన్నెండు మంది శిష్యులు ఆయన ముందుకొచ్చి నిలబడినప్పుడు ఆయనను గుర్తించలేరు, భయపడుతున్నారు. దేవుడు చెప్తున్నారు, మీరు భయపడకండి, నేను నేనే, కావాలంటే నా చేతుల్లో వేలు పెట్టి చూడమన్నప్పుడు తోమా వెళ్ళి ఆయన చేతుల్లో వేలు పెట్టి మరీ పరీక్షిస్తున్నాడు. అప్పుడు ఆయన తినడానికి ఏమైనా ఉందా అని అడిగినప్పుడు వారు కాల్చిన చేపలను ఇస్తే వారిని ఆయన భుజించి వారితో మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ మూడున్నర సంవత్సరాలు ఆయనతో పయనించిన వారే ఆయన ముందుగానే చెప్పారు, మనుష్య కుమారుడు మరణించి సమాధిలో పెట్టబడి మూడవ నాడు తిరిగి లేస్తారు అని. కానీ అలా మూడవ రోజు తిరిగి లేచి వచ్చిన క్రీస్తుని వారు గ్రహించలేకపోతున్నారు. మూడున్నర సంవత్సరాలు ఆయనతో ఉన్న పన్నెండు మంది శిష్యులే గ్రహించలేకపోయారు. ఎందుకు అంటే పన్నెండు మంది శిష్యులకి పన్నెండు మంది అపోస్తులకి మధ్య ఉన్న ఒక తేడాని నేను మీకు ఈరోజు వివరిస్తాను. పన్నెండు మంది శిష్యుల పక్కన క్రీస్తు ఉన్నాడు, కానీ పన్నెండు మంది శిష్యుల హృదయాలలో క్రీస్తు లేడు. ఎందుకంటే వారిని క్రీ వారు క్రీస్తుని సరైన క్రమంలో ఇంకా వారిలోనికి క్రీస్తుని వారు భద్రపరచుకోలేకపోయారు. యేసయ్య పక్కనే ఉన్నాడు, అద్భుతాలు చేస్తున్నారు, చనిపోయిన వారిని లేపుతున్నారు, అన్నీ చూస్తున్నారు. కానీ క్రీస్తు ప్రభు యొక్క బోధలను కానీ క్రీస్తు ప్రభుని మనుష్య కుమారునిగా వారు ఇంకా వారి హృదయాలలో భద్రపరచలేకపోయారు. అందుకే పన్నెండు మంది ప్రక్కన క్రీస్తున్నాడు, కానీ పన్నెండు మంది శిష్యులలో క్రీస్తు లేడు. ఇక రెండో విషయానికి వస్తే మనం అపోస్తుల చర్యలు, అపోస్తుల కార్యాలు మనకి మూడవ అధ్యాయంలో పదకొండవ వచనం నుంచి చూస్తే అక్కడ పేతురు గారి యొక్క ప్రసంగం మనం చూస్తూ ఉంటాం. ఈ మూడవ అధ్యాయం మొదటి వచనం నుంచి పది వచనాలు చూస్తే అక్కడ అపోస్తులు అక్కడ ఒక కుంటివాడు కూర్చుని ఉంటే దేవాలయం ఆ కుంటివానికి స్వస్థతనిస్తారు. ఎప్పుడైతే ఈ అపోస్తులు ఆ కుంటివానికి స్వస్థతనిచ్చారో అక్కడున్న ప్రజలందరూ గుమిగూడి నోర్లు వెళ్ళబెట్టి వాళ్ళని కళ్ళార్పకుండా చూస్తూ ఉంటారు. అప్పుడు పన్నెండవ వచనంలో పేతురు గారు ఆ మాట అంటాడు, ఎందుకు మీరు అంత ఆశ్చర్యపోతున్నారు, ఎందుకు మీరు నన్ను కళ్ళార్పకుండా మా వంకలా చూస్తున్నారు అని. ఆ రోజుల్లో కావచ్చు, ఈ రోజుల్లో కావచ్చు, ప్రజలకు అవసరమైనదై వాక్యం, దేవుని యొక్క ప్రబోధం, దేవుని యొక్క వాక్కు, ఈ సృష్టిని సృష్టించిన వాక్కు ఏదైతే మనకి దేవుడు అనుగ్రహించాడో మనం ప్రాధాన్యత ఇవ్వవలసింది కూడా ఈ వాక్కుకి. కానీ ఈ రోజున ప్రజలు ఈ వాక్యం కంటే కూడా ఇక్కడ స్వస్థత ఎప్పుడైతే వచ్చిందో పరిగెడుతున్నారు ప్రజలు అపోస్తుల వైపు. ఇక్కడ కూడా క్రీస్తు ప్రభు స్వస్థతలు చేసినప్పుడు చూసిన శిష్యులే తమను తాము ఇంకా క్రీస్తుకు తగిన విధంగా మలుచుకోలేకపోయారు. మరి ఇక్కడ పన్నెండు మంది అపోస్తులు వచ్చేసరికి ఏంటి తేడా అంటే, పన్నెండు మంది శిష్యులలో పక్కన క్రీస్తున్నాడు, వారి లోపల క్రీస్తు లేడు. ఈ పన్నెండు మంది అపోస్తులలో పక్కన క్రీస్తు లేరు, కానీ వారి హృదయాలలో క్రీస్తు క్రీస్తు భద్రపరచబడి ఉన్నారు. అందుకే పన్నెండు మంది శిష్యులలో క్రీస్తు లేరు కాబట్టే క్రీస్తు ప్రభు ఎప్పుడైతే పట్టుబడ్డారో వెంటనే పన్నెండు మంది పారిపోతున్నారు. ఇక్కడ శిష్యులలో క్రీస్తున్నారు కాబట్టే వారిని హతసాక్షులుగా చంపుతున్నప్పుడు కూడా క్రీస్తు కోసం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా చనిపోయారు. అంటే క్రీస్తు ఉండవలసింది మన పక్కన కాదు, మన హృదయాలలో. అంటే మనం అనుసరించాల్సింది స్వస్థతలను, అద్భుతాలని కాదు, వాక్యాన్ని. దేవుడు మన పట్ల ఆయనకున్న ప్రణాళిక ఏదైతే ఉందో, దేవుడు మన నుంచి ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే ఆశిస్తున్నారో దానికి తగిన వారుగా మనల్ని మనం మలుచుకోవటం ప్రాధాన్యత. స్వస్థత, స్వస్థత, స్వస్థత అంటే స్వస్థత కూడా తాత్కాలికమే. ఎందుకంటే క్రీస్తు ప్రభు తాకి స్వస్థపరిచిన బర్తలోమయి చనిపోయాడు. చనిపోయిన యాయిరు కుమార్తెని క్రీస్తు ప్రభు లేపారు, కానీ ఆ బిడ్డ మరలా చనిపోయింది. చనిపోయిన లాజర్ను క్రీస్తు ప్రభు మరలా జీవంతో లేపారు, కానీ ఆ లాజరు కూడా చనిపోయాడు. అంటే స్వస్థతలు అనేవి తాత్కాలికం, శాశ్వతమైనది దేవుని ఆత్మ. మనలో దేవుడు ఉంచిన ఆత్మ, ఆ ఆత్మ దేవుని వెళ్ళాలి, దేవుని చెంతకు వెళ్ళాలి. ఉపదేశకులు పన్నెండు ఏడులో దేవుడు చెప్తున్న మాట ప్రకారం మట్టి నుంచి వచ్చిన దేహం మరలా మట్టిలో కలిసిపోతుంది, కానీ మొదట దేవుడి నుంచి వచ్చిన ఆత్మ తిరిగి దేవుని చేరాలి. ఆ ఆత్మని తిరిగి దేవుని చెంతకు చేర్చాలంటే మనం ఈ తాత్కాలికమైన వాటి కోసం కాదు, శాశ్వతమైన దేవుని కృపలో అడుగు పెట్టడం కోసం మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలి. క్రీస్తు మన హృదయాలలో భద్రపరచబడాలి. అలా ఎప్పుడైతే క్రీస్తు మన హృదయాలలో భద్రపరచబడతారో, ఆయన యొక్క బోధ మన హృదయంలో భద్రపరచబడుతుందో, ఆ బోధని మనం ఎప్పుడైతే అనుసరిస్తూ ఉంటామో అప్పుడు మాత్రమే మనం నిజమైన క్రీస్తు బిడ్డలుగా, క్రైస్తవులుగా మారగలుగుతాం. ఈరోజు రెండు అంశాలలో కూడా క్రీస్తు పునరుత్థానమై వస్తాను అని చెప్పిన తర్వాత కూడా వారు దానిని గుర్తించలేకపోతున్న శిష్యులను చూస్తున్నాం. వాక్యం వారి యొక్క ప్రసంగాలు చెప్తూ ఉన్నప్పుడు కూడా వాటికంటే కూడా స్వస్థతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న ప్రజల్ని కూడా చూస్తూ ఉన్నాం.
కాబట్టి ఇప్పటికైనా మేల్కొందాం. శాశ్వతమైన దేవుని కృపలు అడుగు పెట్టడానికి ఆ క్రీస్తు ప్రభు వైపు మన యొక్క అడుగులు వేద్దాం. నిత్య జీవితంలోనికి మనల్ని మనం నడిపించుకుందాం. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఇట్లు ప్రేమతో మీ Ajay Gummadi. Thank you.